ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈరోజు నువ్వు ఈశ్వరుడి చేతిని తాకు, తొందరపడకమ్మా. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, ఏదైతే ధనం కోరుకుంటున్నావో నలభై ఎనిమిది గంటల్లో నీ గుమ్మంలో ఉంటుందమ్మా అని అయితే మన బాబాగారు ఏదో తెలియని అర్థం కాని సందేశాన్ని అయితే ఈరోజు మనకి చెప్పాలి అని అయితే బాబాగారు అనుకుంటున్నారండి. మరి మన బాబాగారు ఏ సందేశాన్ని అందించినా కూడా అది మన భవిష్యత్తులో తప్పకుండా జరుగుతుంది అని మనకు తెలిసిన విషయమే కదండి. సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారంటే ఇష్టం ఉంటుందో, నమ్మకం ఉంటుందో ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే కామెంట్స్ బాక్స్లో శ్రద్ధ సబూరి అని టైప్ చేయండి. ఇంకా చాలామంది గురువుగారు నెంబర్ అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లలలో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్, విదేశీ ప్రయాణం, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకి తగిన పూజలు చేసి గురువుగారు చిటికెలో పరిష్కారం చూపిస్తారండి. మేము కూడా ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న తర్వాత మా సమస్యలు అనేవి తీరాయి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఆ పరమేశ్వరుణ్ణి చేతిని తాకావు కదమ్మా, తొందరపడకు తల్లి. నువ్వు కోరుకున్నది నలభై ఎనిమిది గంటల్లో నీ గుమ్మం ముందు ఉంటుంది. అది నువ్వు కోరుకున్న కోరిక కావచ్చు, బంధం కావచ్చు, ధనం కావచ్చు అని అయితే మన బాబాగారు అంటున్నారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారు మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే ఇప్పుడు బాబాగారు పలికే ప్రతి మాట కూడా మీ యొక్క నిజ జీవితంలో ప్రతిరోజు కూడా మీరు అనుభవిస్తున్న ప్రతి పని కూడా నీకు కష్టం, నష్టం, సుఖం, సంతోషం ఏదైనా కానీ నీకు క్లియర్గా అర్థమవుతుంది. కనుక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా అర్థమవుతుంది తల్లి. బిడ్డ, మనసుని అదుపులో ఉంచుకోవాలి అని చెప్పి ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటున్నావు. నీ మనసు ఏదైతే ఉంటుందో అది నువ్వు చెప్పిన మాట వినడం లేదు కదమ్మా. మనసు అనేది కోతి లాంటిది. దానికి ఎక్కడికక్కడ కళ్ళాలు వేసి ఆ మనసుని అదుపులో ఉంచుకోవాలి. అసలు మనసు వల్ల మనిషి తన యొక్క ప్రవర్తన అనే దాని మీద ఆధారపడి ఉంటుందా? మనిషి యొక్క ప్రవర్తన బట్టి మనసు ఆలోచిస్తుందా? అసలు ఎవరి మీద ఎవరు అధికారాన్ని చూపిస్తున్నారు? మనిషి మీద మనసు చూపిస్తుందా? మనసు మీద మనిషి చూపిస్తుందా? అసలు నీ జీవితంలో ఏమి జరుగుతుంది అనేది పూర్తిగా నీకు అర్థమయ్యేలా చెబుతానమ్మా. తల్లి, ఎప్పుడైనా కానీ మనసుని జయించిన వాడే సమస్తాన్ని కూడా జయిస్తాడు అనేది వెనకటి పెద్దలు చెప్పిన మాట వినే ఉంటావు. ఇది అక్షర సత్యం తల్లి. ఎందుకంటే మనసు అనేది మనిషిని ముందుకు ఎలా నడిపిస్తుంది, లేదా మనసుకి కళ్యాన్ని వేసి మనిషి ముందడుగు ఎలా వేస్తాడు, ఇదంతా కూడా నీకు అర్థమయ్యేలా చెబుతాను, జాగ్రత్తగా వినమ్మా. బిడ్డ, ఎప్పుడైనా కానీ ఒక సన్యాసిని నువ్వు గమనించి ఉన్నట్లయితే తన యొక్క మనసుని ఒక్క విషయం మీదే శ్రద్ధను పెట్టి ఆ మనసుని ధ్యానంలో ఉంచి తను ప్రశాంతతని అనుభవిస్తూ ఉంటాడు. అయితే అతనికి పుట్టుక సన్యాసి పుట్టుకే అని ముందుగానే తెలియదు. అతను సన్యాసాన్ని స్వీకరించే ముందు ఎన్నో రకాల కష్టాలను అనుభవించి ఉండుంటాడు. తన యొక్క మనసుని కంట్రోల్లో ఉంచుకోలేక అతను మీద మనసు జయించింది కాబట్టి అతను ఎన్నో రకాల చెడ్డ పనులు, చెడు ఆలోచనలు చేసి అతను అదుపులో ఉంచుకోలేక ఇవాల్టి రోజున అతను సన్యాసిలా మారాడు. సన్యాసిగా మారటం అంత తేలికైన పని కాదమ్మా. ఎందుకంటే మనసుని ఒకే విషయం మీద కేంద్రీకరించి మనసుని అదుపులో ఉంచుకోవటం చాలా కష్టమైన పనమ్మా. ఎందుకంటే సన్యాసిగా మారటం అంటే కేవలం కాషాయ బట్టలు వేసుకుని అడవిలోకి వెళ్ళి కూర్చుంటే సరిపోదు. తన మనసుని, తనకి వచ్చే ఆలోచనలు, చెడు అలవాట్లు అన్నీ కూడా తన ఆధీనంలో ఉంచుకుని కేవలం మంచి కోసమే ఆలోచిస్తూ, మంచి కోసమే జీవిస్తూ, మంచినే చేస్తూ తన మనసుని కంట్రోల్లో ఉంచుకుని సన్యాసిగా జీవించే హక్కును పొందుతాడు ఆ వ్యక్తి. అలాగే ఒక రైతును గమనించినట్లయితే ఆ పొలంలో విత్తనాలు వేసే ముందు పొలాన్ని చక్కగా చదును చేసి దున్ని నేలను చదును చేసుకుని వర్షం వచ్చే ముందు గమనించుకుని అక్కడ విత్తనాలను చల్లి వర్షం ఎప్పుడు వస్తుందా, లేదంటే ఒకవేళ వర్షం రాకపోతే సమయానికి నీళ్లు పెట్టి మొలకలు వచ్చిన తరువాత జాగ్రత్తగా గమనిస్తూ కలుపు మొక్కలు ఏమైనా వస్తున్నాయా అని తెలుసుకుని ఎప్పటికప్పుడు కలుపు మొక్కలను వేరేస్తూ యొక్క మొక్కలకి ఎప్పుడైతే బలం అవసరమవుతుందో తగ్గ ఎరువును వేస్తూ దానికి పట్టిన చీడా పీడ తొలగించటానికి సమయానికి వాటికి మందులు పిచికారీ చేసుకుంటూ ఇలా ఆ చిన్న విత్తనం నుండి మొక్క అయ్యి మొక్కైన తర్వాత వరి పండేంత వరకు కూడా పసిబిడ్డలాగా రైతు చేనుని చూసుకుంటాడు. ఎంత సాధన చేస్తున్నాడు. సాధనమున పనులు సమకూర ధరలోన అని చెప్పి నువ్వు వినే ఉంటావు. నీ నోటి వద్దకు ఒక ముద్ద అందుతుంది అంటే అంటే ఆ బియ్యం పండటానికి రైతు ఎంత కష్టపడుతున్నాడు, ఎంత సాధన చేస్తున్నాడు ఒక్కసారి ఆలోచించమ్మా. అదేవిధంగా మనసుని కూడా దానిని సాధన చేసి దానిని కంట్రోల్లో ఉంచుకోవాలి. బిడ్డ, ఇదంతా ఎందుకు చెబుతున్నానో నీకు పూర్తిగా తెలుస్తుంది. జాగ్రత్తగా వినమ్మా. తల్లి, ఏది చెప్పినా కూడా ఏమి చేసినా కూడా అంతా కూడా నీ మంచి కోసమేనమ్మా. ఎందుకంటే ఒక తండ్రి తన బిడ్డ ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి, తెలివిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అనే కదమ్మా కోరుకుంటారు. అదేవిధంగా నేను కూడా నీ విషయంలో అదే కోరుకుంటున్నానమ్మా. ఎప్పుడైనా కానీ మనసుని కంట్రోల్లో ఉంచుకోవాలి అంటే ఆ విత్తనంలాగా మన మనసులో మంచి ఆలోచనలు వెయ్యాలి. ఉదాహరణకు నీకు ఉన్న పంచేంద్రియాలు అంటే ఐదు ఇంద్రియాలు అంటే నీ కళ్ళు ఏమి చూస్తున్నాయో ఆ కళ్ళు మంచిని చూస్తే మంచిని నీ బ్రెయిన్లో స్టోర్ చేసుకుని ఎప్పుడూ నువ్వు చేసిన మంచి నువ్వు గుర్తు చేసుకున్నప్పుడల్లా గుర్తొచ్చేలానే చేస్తుంది. అదేవిధంగా నీ ముక్కుతో నువ్వు వాసన చూసినప్పుడు అది మంచి వాసన, చెడ్డ వాసన, ఎటువంటి వాసన అని చెప్పి తప్పకుండా నీ మనసుకి చెప్తావు. విధంగా నీ నాలుకతో రుచి చూసినప్పుడు నాలుక నీకు రుచి చెబుతుంది. తియ్యగా ఉందా లేదా చేదుగా ఉందా, పుల్లగా ఉందా, ఒగరుగా ఉందా అని చెప్పి. అదేవిధంగా తల్లి, నీ చెవులు ఏవైతే ఉన్నాయో మాట అన్నప్పుడు అది మంచి మాట, చెడ్డ మాట, వినవలసిన మాట, వినకూడని మాట అని చెప్తాయి. అదేవిధంగా నీ చర్మం ఏదైనా ఒక వస్తువుని లేదా ఒక పచ్చటి గడ్డిని అంటే ఒక ప్రకృతిని తాకినప్పుడు ఎంతో సంతోషపడుతుంది. అదేవిధంగా నీకు నచ్చని వస్తువుని తాకినప్పుడు మనసు చాలా చికాకుగా అనిపిస్తుంది. అంటే నీ మనసుకి ఏది మంచి ఏది చెడు అనేది ఈ పంచేంద్రియాలు ఎప్పటికప్పుడు చెబుతూనే ఉన్నాయి కదా. అటువంటప్పుడు ఈ పంచేంద్రియాల ద్వారా కేవలం మంచిని గ్రహించి నీకు అనుకూలమైన నీకు ఉపయోగపడే విషయాలను గమనించి వాటిని నీ మనసులో బీజం వేసుకుని ఆ బీజాన్ని మొక్కగా, మానుగా, అందమైన ప్రకృతిగా నీ మనసుని ఎప్పుడూ ఆనందంగా ఉండేలా చేసుకునే హక్కు అనేది, అవసరం అనేది నీకు ఎప్పటికీ ఉంటుందమ్మా. అయినా అర్థమైంది కదమ్మా, నీ మనసులో ఏ బీజం అయితే వేస్తావో బీజమే నీ మనసు ఎలా ఉంటుంది అని చెప్పి, నువ్వు ఎలా ఉండాలి అని చెప్పి, ఏ పని చేయాలి అని చెప్పి తప్పకుండా నీకు తెలుపుతుంది. నీ యొక్క చెడ్డ ఆలోచనలను కంట్రోల్లో ఉంచుకుని మంచి ఆలోచనలపై శ్రద్ధ పెట్టి ఎప్పుడూ కూడా మంచినే ఆలోచిస్తూ ఏది ఎప్పుడు ఎవరికి అవసరమా అని చెప్పి గమనించుకుంటూ నిన్ను నువ్వు జయించుకుంటూ రావాలి. అప్పుడే ఈ సమాజంలో ప్రత్యేకమైన గుర్తింపు, ప్రత్యేకమైన పేరు పలుకుబడి నీకు ఏర్పడతాయమ్మా. తల్లి, నువ్వు ఎదురు చూస్తున్న సొమ్ము అనేది గుమ్మంలో ఎప్పుడు అడుగు పెడుతుందా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న సంగతి బాగా తెలుసమ్మా. బిడ్డ, నీకు ఒక చిన్న విషయం చెప్పనా? చిన్న బాబు కొట్టుకు వెళతాడు. కొట్టుకు వెళ్ళి చెప్పే మాటలకి ఆ కొట్టులో ఆ వ్యక్తి ఎవరైతే ఉంటారో మే వ్యక్తికి ఆ బాబు మీద ఒక ప్రత్యేకమైన ఇష్టం అనేది ఏర్పడుతుంది. ప్రతిరోజు కూడా ఆ బాబు వాళ్ళ అమ్మతో పాటు ప్రతిరోజు కొట్టుకు వెళుతూ ఉంటాడు. ఆ అమ్మే వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతను ఈ బాబుని దగ్గరగా తీసుకుని ఆ ముద్దు ముద్దు మాటలనేవి చెప్పించుకుంటూ ఉంటాడు. ఒకరోజు ఆ కొట్టు యజమాని ఆ బాబుని ఏమని అడుగుతాడు అంటే, బాబు చాక్లెట్లు తింటావా అని అడుగుతాడు. అప్పుడు ఆ బాబు అంకులు అని చెప్తాడు. అప్పుడు నీకు ఏమి కావాలో నువ్వే తీసుకో నాయనా అని అంటాడు. అప్పుడు ఆ బాబు ఒక డబ్బా చూపిస్తాడు. ఆ డబ్బాలో చాక్లెట్లు ఉంటాయి. నాకు ఆ డబ్బాలో ఉన్న చాక్లెట్లు కావాలి అని చెప్తాడు. అప్పుడు ఆ యజమాని ఏమంటాడంటే, సరే తీసుకో నాయనా అంటాడు. ఆ బాబు నేను తీసుకోను అంకులు, మీరే తీసివ్వండి అని చెప్తాడనమాట. ఆ బాబు ఆ మాట అన్న వెంటనే ఆ యజమానికి చాలా సంతోషం కలుగుతుంది. లో కూడా ఇంత పద్ధతిగా ఉండే పిల్లలు ఉన్నారా? బాబు ఎంత మంచివాడో, తన మాటలు ఎంత ముద్దుగా ఉంటాయో కూడా అంటే మనసు కూడా అంతే అందంగా ఉంది అని సంతోషపడుతూ డబ్బా డబ్బా తీసుకుని ఆ డబ్బాలోని చాక్లెట్లు చేతి నిండా తీసుకుని బాబుకి ఇస్తాడనమాట. ఇంకా ఆ బాబు వాళ్ళమ్మ ఇంటికి తిరిగి వెళ్తూ ఉంటారు. అంకుల్ చాక్లెట్లు తీసుకోమని అన్నారు కదా, మరి నువ్వు తీసుకోకుండా అంకుల్నే ఎందుకు ఇమ్మన్నావు అని తల్లి అడుగుతుందనమాట. ఆ బాబు ఏమని సమాధానం చెబుతాడు అంటే, అమ్మా ఇలా చూడు, నా చెయ్యి చాలా చిన్నది. ఈ చిన్న చేతితో నేను డబ్బాలో చేయి పెట్టి తీసుకుంటే ఐదో చాక్లెట్లు వస్తాయమ్మా. కానీ అంకుల్ది చాలా పెద్ద చెయ్యి. అంకుల్ చేత్తో ఇస్తే చూసావమ్మా, నాకు ఇరవై చాక్లెట్లు వచ్చాయి. కనుకనే అంకుల్ చేత్తో ఇమ్మని అన్నాను అని ఆ బాబు వాళ్ళ అమ్మకి సమాధానం చెబుతాడనమాట. అమ్మ ఆ అబ్బాయి యొక్క తెలివితేటలకి మురిసిపోతుందనమాట. ఈ విధంగా తల్లి, నువ్వు ప్రతిరోజు కూడా నా గుడికి వస్తున్నావు, ఈశ్వరుడి గుడికి వస్తున్నావు. ఏది ఎప్పుడు ఎలా ఇవ్వాలో ఆ ఈశ్వరునికి అంతా తెలుసమ్మా. ఆ పరమేశ్వరుని చెయ్యి చాలా పెద్దది అమ్మా. నువ్వు ఆ శివయ్య తండ్రి చేతిని తాకావు. ఆ చేతిని తాకి నువ్వు ఎంత సొమ్ము రావాలి అని కోరుకుంటున్నావో అంత సొమ్ము నాకు ప్రసాదించు తండ్రి అని నువ్వు మనస్ఫూర్తిగా ఆయన పాదాలకి నమస్కరించుకుంటే నీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక కూడా కానీ సంకల్పమైనా కానీ ఖచ్చితంగా తీరుతుందమ్మా.
ఎప్పుడైనా కానీ ఇంట్లో కూర్చుని నాకు మనశ్శాంతి లేదు, సంతోషం లేదు, నేను కోరుకున్నది ఏదీ కూడా నాకు దక్కటం లేదు అని చెప్పి ఉంటావు కదా. అటువంటప్పుడు ఒక్కసారి నువ్వు గుడికి వెళ్ళి నాకు మనశ్శాంతి లేదు తండ్రి అని చెప్పి ఆ భగవంతుడి కళ్ళల్లోకి చూస్తూ చెప్పమ్మా. అంటే ఏ వ్యక్తినైనా కానీ ఏ జీవినైనా కానీ భూమి మీదకి పంపించింది ఆ ఈశ్వరుడే కనుక పోసిన వారు నీరు పోస్తారు అని తప్పకుండా ఆ మాట నువ్వు వినే ఉంటావు కదమ్మా. ఇప్పుడు వచ్చిన కష్టాలు అనేవి ఏవి కూడా శాశ్వతం కాదు. ఖచ్చితంగా సుఖాలు అనేవి నీ జీవితంలో అడుగు పెట్టబోతున్నాయి. కాబట్టి ఈ కష్టం వచ్చి నిన్ను పలకరించింది. ఈ యొక్క కష్టాన్ని చూసి ఆందోళన చెందవలసిన అవసరం లేదమ్మా. నీ యొక్క రాబోయే సుఖాన్ని తలుచుకుని ఆనందంగా జీవితంలో ముందు అడుగువేయి తల్లి. మనసుని స్థిమితపరుచుకుని దానిని ఆధీనంలో ఉంచుకుని అంతా కూడా మంచే జరుగుతుంది అని ప్రశాంతంగా జీవితంలో ఆనందంగా ఉండటానికి ప్రయత్నం చేయి తల్లి. నువ్వు కోరుకున్న సొమ్ము అనేది ఖచ్చితంగా నలభై ఎనిమిది గంటల్లో నీకు అందేలా నేను చూసుకుంటాను తల్లి. కూడా శివయ్య తండ్రి నీకు మంచే చేస్తాడు. నీ వెన్నంటే నీ బాబా తండ్రి ఉన్నాడు అన్న సంగతి నువ్వు అస్సలు మర్చిపోవద్దమ్మా. అంతా శుభమే జరుగుతుందమ్మా అని చెప్పి ఈరోజు మన బాబాగారు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. బాబాగారు అందించిన ఈ సందేశంలోని ఆంతర్యం మీ అందరికీ కూడా అర్థమైంది అని అనుకుంటున్నాను. మరి మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ నచ్చింది కాబట్టి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.